ఎరుగట్ల బింకలు ముక్కలు ప్రజలు మాట ఇచ్చిరి మూటిగా నిలిచిరి, ఇచ్చిరి మూటిగా నిలిచిరి. చేతి గుర్తుకే మన ఓటంటూ జీవనన్ననే గెలిపిస్తామంటూ కదులుతున్నాయంటే కోరుట్ల జగిత్యాల కాంగ్రెస్ జెండలెత్తి జీవనన్నకే మన ఓటంటూ పల్లెలెట్లా కదులుతున్నాయంటే. పట్నం వల్లపూరు మనసుతో ఆలోచించెను. మున్సిపాలిటీ పట్టణ ప్రజలు చేయూతనిచ్చిరి చేతికి ఓటని, చేయూతనిచ్చిరి చేతికి ఓటని. ఆర్మూరు నందిపేట మాక్లూరు వెంకటేశ్వరు ఆలూరంతా ఆదరించినది, ఆలూరంతా చేతికి ఓటని కదులుతున్నారు, చేతికి ఓటని కదులుతున్నారు. చేతి గుర్తుకే మన ఓటంటూ చేయి చేయి మరి కలిపి నడిచిరి, చేయి చేయి మరి కలిపి నడిచిరి. ఎంపిక తప్పక గెలిపిస్తామని మాట ఇచ్చిరి, మద్దతు పలికిరి. పల్లెలెట్లా కదులుతున్నారు.
నడిస్తే కూడా తీస్తా.
అన్నలు నడవాలి, ముందు నడవాలన్నా తర్వాత నడవాలి ముందుకు.
నిజామాబాద్ గడ్డ మీద, నిజామాబాద్ గడ్డ మీద, నిజామాబాద్ గడ్డ మీద ఉదయించిన సూర్యుడే మన అన్న జీవనన్న. దేశం జెండెత్తి కదలి వస్తున్నదే మన జీవన్ రెడ్డన్న. నిజామాబాద్ గడ్డ మీద ఉదయించిన సూర్యుడే మన అన్న జీవనన్న. దేశం జీవనన్న, దేశం జెండెత్తి కదలి వస్తున్నదే మా జీవన్ రెడ్డన్న.
బుకే తీసుకోండి. మనకు మంచిప్ప చెరువు ఉన్నది. మంచిప్ప చెరువు నుంచి మాటు కాలువగా 3 చెరువులకు సారు నీళ్ళ కోసం ఏకి ప్రపోజల్ చేసిండు. మన నందిగుట్ట కాడికించి డైరెక్ట్ కొచ్చేరు కాడికి. ఈ విషయంలో సార్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరియు మాకు ప్లాట్లు, కొత్త ప్లాట్లు అయ్యేటకు ఏంటి పట్టాలు కాలేవు, పాపం వాళ్ళకి నీటి సమస్య ఉన్నది. సార్ దృష్టికి నిలబెడితే ఒక బోరేపిస్తాడు, మోటార్ ఇస్తాడు, దానికి కూడా ధన్యవాదాలు. మనకి అడగకుండానే ఇన్ని వరాలు ఇచ్చిండు. మనము పని చేయించుకుంటే ఇంకా ఎన్నైనా చేస్తాడు మన సారు. సార్ అంటే వట్టిగా కాదు, ఇది డాక్టర్. డాక్టర్ అంటే ప్రతి ఒక్కటి తెలిసి ఉంటుంది ఆయనకు. మంచి suggestion, gold medalist sir. Sir తరఫున ఏదున్నా మీరు డైరెక్ట్ పోయి, మేమే కావాలని కాదు, సార్కు డైరెక్ట్ పోయి అడగచ్చు. ఏదున్నా ప్రేమతో చేసే సారు. 20 ఏళ్ళ నుంచి నాకు అనుభవం ఉంది కాబట్టి సార్ ఏందో నాకు తెలుసు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఏదున్నా సారుకు పరిశీలించి చెప్పి మనకు పని చేసుకోవాలని కోరుకుంటూ, ఎక్కువ సమయం లేదు మనకు కాబట్టి మన ముప్పగంగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అన్న, మోపాల్ మండలంలో ప్రత్యేకమైన వీరే సిర్పూర్ గ్రామం, కాంగ్రెస్ పార్టీ కంచుకోట సిర్పూర్ గ్రామం. మరియు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ మన నారాయణ గారు, రవి గారు, తిరుపతి గారు, సీను గారు, మన భాస్కర్ గారు, మా పాత కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరిని మర్చిపోయినా వారు ఏమనుకోవద్దు, వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి మీరు చేసిన కృషికి వాస్తవానికి మండలం మొత్తం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని ఉంటే సిర్పూర్లో మాత్రం 500 ఓట్ల మెజార్టీ వచ్చింది. మీరు 5 లక్షలు అడిగితే 5 లక్షలు కాదు, 20 లక్షలు సార్ ఇస్తాడు మీకు. అర్థమవుతుందా? ఇదే ఊపుతోటి ఎంపీ ఎలక్షన్లో మీరు జీవనన్న కూడా భారీ మెజారిటీ ఇవ్వాల, భారీ మెజారిటీ. అర్థమైందా? మేము గతంలో చెప్పినట్టు ఏమేం పోయినాయో, ఏమేం చేసినా అవన్నీ తీస్తాం. అవన్నీ ఎవరెవరు చెందాలో వాళ్ళకి చెందుతాయి. దాన్ని మీరు గట్టిగా గుర్తుంచుకుంటూ సేమ్ అదే విధంగా గ్రామాన్ని మీకు వచ్చిన కొద్ది కాలంలోనే సీసీ రోడ్ ఇచ్చినాం 10 లక్షలు, ఇక్కడ 5 లక్షలు పోయడం జరిగిందా? ఇక్కడ గల్లీ ఏంటి మామ? గుండ్ల గల్లీకి 5 లక్షలు సీసీ ఇచ్చినాం. తర్వాత స్కూల్ కూడా పండిస్తున్నాము. రేపు మీరు ఇదే స్ఫూర్తితోటి సార్ గారికి అత్యధిక మేడలను కోరుకుంటూ, సమయం లేదు, ముదాక్ పెళ్ళి ఉంది, మంచి ఉంది కాబట్టి మీ సభకు వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
మన సిర్పూర్ గ్రామానికి పెద్దలు మన రూరల్ MLA గారు భూపతి రెడ్డి అన్న గారికి, వారితో పాటు పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, తిరుపతి గారికి, మాజీ చైర్మన్ నారాయణ రెడ్డి గారికి, ప్రస్తుత చైర్మన్ గంగారెడ్డి గారికి, రవి గారికి, గంగారెడ్డి గారికి పేరు పేరున వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఎంపీ కానీ సర్పంచులు కానీ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీరు ఒకటే గమనించాలా, కాంగ్రెస్ పార్టీ గత ఇప్పుడు 5 నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి పథకాలు సాధిస్తూ ఉన్నది. ఇప్పుడు మనం 5 సంవత్సరాలు అధికారంలో ఉంటాం. మీరు ఒకటే గమనించాలి, ఇప్పుడున్నటువంటి టీఆర్ఎస్కు సంబంధించినటువంటి క్యాండిడేటు మన గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ 10 సంవత్సరాలు మన సిర్పూర్ గ్రామానికి ఏమైనా చేసిండా? ఏమి చేయలేదు. అటువంటి వాడు మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు కాబట్టి వారికి ఓట్లేస్తామా? అదే మీరు అదే ఆలోచించాల్సిందిగా నేను మీ మనవి చేస్తున్నాం. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ఎంపీ అరవింద్ గారు 5 సంవత్సరాలు మన గ్రామానికి ఎప్పుడైనా సందర్శించిండా? లేకుంటే 5 రూపాయల ఫండ్స్ కానీ పెట్టిండా? ఎక్కడ కూడా మా పాపన లేదు, మన దగ్గరికి రాలేదు, మనోళ్ళు పోతే కూడా వాడు పట్టించుకోలేదు. అది ఈ 5 నెలల కాలంలోనే దాదాపు ఇప్పుడు మన సిర్పూర్ గ్రామానికి 20 నుంచి 30 లక్షల ఫండు మన పెద్దలు మన ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు ఇప్పుడు పెట్టడం జరిగింది. ఇప్పుడే తిరుపతి గారు చెప్పిండు మన మాటు కాలువ కూడా ప్రపోజల్ పెట్టిండని. నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకనంటే దాంతో పాటు నాకు కూడా స్వార్థం ఉంది. మా ముదక్పల్లి నుంచి వస్తే మంచి చెరువు కాలువ ముదక్పల్లి నుంచి వస్తేనే మన సిర్పూర్ గ్రామానికి వస్తుంది. ఫస్ట్ మాకు ముందటైనా కదా మీకైతుంది కాబట్టి ముందు మీకు చేస్తాను కదా, మాదైతే 100% అవుతుందని ఇప్పుడు నేను సంతోషపడుతున్నా. అంటే పని చేసే వ్యక్తులు ఎవరనంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బీదల పార్టీ, బీదల కోసం ఆలోచన చేసే పార్టీ, బీదల కోసం ఆలోచన చేసి మన బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చూడండి, మన రాహుల్ గాంధీ గారు 3500 పాదయాత్ర చేసి ఇవాళ మనకు మన బీదలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు తీసుకొచ్చిండ్రు. అవన్నీ పెద్దలు క్లుప్తంగా చెప్తారు. ఎందుకంటే 5 సంవత్సరాలు 5 నెలల లోపల మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పెద్దలు భూపతి రెడ్డి గారు మనకు 6 గ్యారంటీలు తీసుకొని వచ్చినప్పుడు తన వాగ్దానం చేసిండు. ఇవాళ దాంట్లో 5 వాగ్దానాలు ఇప్పుడు నెరవేర్చినాం. అవన్నీ క్లియర్గా పెద్దలు చెప్తారు. అంటే పేదల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా రైతు రుణమాఫీ అన్నాము, వాళ్ళు చేయలేదు 10 సంవత్సరాలు. మనం ఆగస్టు లోపల చేస్తామని చెప్పేసి ప్రజలకు గంటా పదంగా మన ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేస్తా ఉన్నారు. వారికి మనం పేరు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? కరెంటు బిల్లు మాఫీ చేసింది కరెంటు బిల్లు కాదా? ఆ రోజు కరెంటు రైతులకు మాఫీ చేసింది, ఈ రోజు మన గ్రామాన్ని ఇల్లులకు కూడా మాఫీ చేస్తూ ఉన్నది. అంటే మీరు అర్థం చేసుకోవాలా, అభివృద్ధిలో కానీ, పేద ప్రజల ఆలోచన కానీ, ఇలా ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఏదుంటా కూడా సాధ్యం కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది, కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇక నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నారు.
గ్రామ పెద్దలారా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, చెల్లెలు, అమ్మలు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు, మండల పార్టీ అధ్యక్షుడు సాయిరెడ్డి గారికి, ముప్ప గంగారెడ్డి గారికి, మరి శేఖర్ గౌడ్ గారికి, మరి చైర్మన్ గంగారెడ్డి గారికి, మరి మీ గ్రామ టీఆర్ఎస్ మన కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి తిరుపతి గారికి, నారాయణ గారికి, రవి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. మీకు అందరికీ కూడా గత ఎన్నికల్లో నేను మీ గ్రామానికి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అమ్మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందు నిలబడ్డప్పుడు ఆ రోజు మేము 6 గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పినప్పుడు నా మీద పూర్తి విశ్వాసంతో మీరు ఇచ్చినటువంటి మెజారిటీకి మీ గ్రామస్తులు అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చెప్పినట్టే మరి గెలిచిన తర్వాత 4 నెలల కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అమలుపరచడం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు బిల్లు వరకు జీరో బిల్లు అంటే కరెంటు బిల్లు మాఫ్ చేయడం జరిగింది. నాకు తెలిసి ఇలా సిర్పూర్లో ఎవరికి కరెంటు బిల్లు రావట్లేదు. ఎవరికైనా వస్తే కూడా పొరపాటున కంప్యూటర్ మిస్టేక్తో జరిగినా కానీ అది ఎన్నికల కోడ్ తర్వాత అది కూడా సరి చేసి అందరు కూడా జీరో బిల్లు వచ్చేటట్టు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సిలిండర్ మరి ఆ రోజు 1300 ఉండే, ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ వాళ్ళము 500కే సిలిండర్ ఇస్తామని చెప్పిన తర్వాత మోడీ గారు ఏం చేసిండ్రు, 200 తక్కువ చేసిండ్రు. ఇవాళ మనం 500కే సిలిండర్ ఇస్తున్నాం. మీరందరూ కట్టుడు మాత్రం 900 కడుతున్నారు, కానీ 500 కట్ చేసుకొని మిగతా 400 రూపాయలు మళ్ళీ మీకు అకౌంట్లకు వాపస్ వస్తున్నాయి, మీరు చూసుకోండి దయచేసి. ఈ విధంగా ఒక్కొక్క దగ్గర కాకుండా అది కూడా మేము కేవైసీ మీరు అందరు కూడా బ్యాంకులో యాక్టివేట్ చేస్తే, లేకుంటే మీరు ఏదైతే ఈ సిలిండర్ది ఉంటుంది కదా నంబరు, గ్యాస్ కనెక్షన్ నంబర్కు మీ ఆధార్కు లింక్ సరిగా లేకపోతే ఏమైనా మిస్ అయ్యకుండా అవుతుంది. అది కూడా తప్పకుండా మా వాళ్ళకి చెప్తా ఉన్నాం, తిరుపతి గారికి కానీ మరి నారాయణ రెడ్డికి వీళ్ళందరూ రవి గారికి చెప్తా ఉన్నాం. మీ అప్లికేషన్ తీసుకుంటాం, ఎంపీడీఓతో మీకు కూడా కంప్లీట్గా 500కే సిలిండర్ అందరికి వస్తుంది, దాంట్లో అనుమానమే లేదు. ఇంకొకటి రైతులకు కూడా మేము చెప్పడం జరిగింది, ఆ రోజు పంట రుణమాఫీ చేస్తాం 2 లక్షల రూపాయలు అని చెప్పినాం.
అయితే ఏం జరిగిందంటే 10 సంవత్సరాల నుండి ఉన్నటువంటి కేసీఆర్ మన ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పులపాలు చేసిండు. 7 లక్షల కోట్లు అప్పు చేసి మొత్తం చిప్ప చేతికి ఇచ్చినట్టు మన కాంగ్రెస్కు అప్పుల తెలంగాణ ఇచ్చింది. కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది అంతే. అన్ని లెక్కలు చూసుకొని మన ఆదాయం ఎంత, మన ఖర్చు ఎంత అదంతా చూసుకోవడానికే కొత్త సంవత్సరం లాగా మరి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ప్రమాణం చేశాడు. దేవుని మీద కూడా మీకు అందరు కూడా రైతులందరూ కూడా భరోసా ఇవ్వదలుచుకున్నాం. 15th August లోపల మీ ప్రతి రైతుకు 2 లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేయించే బాధ్యత మాది. అదేవిధంగా పంటకు 500 రూపాయల వరకు గిట్టుబాటు ధర పెంచుతామని చెప్పినాం, బోనస్ ఇస్తామని చెప్పినాం. అది కూడా ఈ వర్షాకాలం పంట నుండి మీకు ఇప్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో పంట నష్టపోతే మనకేం లాభం లేకపోయేది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పంట బీమా పథకాన్ని మీరు ఎన్ని ఎకరాలైనా ఉండని, ఏ పంటన పండించని, మీకు బ్యాంకుల రుణం ఉందా లేదా సంబంధం లేకుండా రైతు యూనిట్గా, దయచేసి మీరు అర్థం చేసుకోండి, రైతు యూనిట్గా ఇవాళ పంట బీమా పథకాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతా ఉంది. ఆల్రెడీ 2000 కోట్లు బీమా ఇన్సూరెన్స్ వాళ్ళకు కూడా కట్టడం జరిగింది. అది కూడా ఇప్పుడు నెక్స్ట్ క్రాప్ నుండి మీకు ఇంప్లిమెంట్ అవుతుంది. సో ఇట్లా ఇంకా కొన్ని ఉన్నాయి. మహాలక్ష్మి స్కీము మహిళా అక్కజీలందరికీ 2500 ఇస్తామని చెప్పినాం. మరి వృద్ధాప్య పెన్షన్ 4000 చేస్తామని చెప్పినాం. అవి కూడా తెలంగాణ అప్పుల పాలైంది కాబట్టి కొంచెం మనం కొత్తగా బడ్జెట్ పెట్టుకున్నాక ఒక 2-3 నెలలు 6 నెలలు ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా అవి కూడా అమలు పరుస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మరి సోనియమ్మ మాట ఇచ్చిందంటే దానికి తిరిగి ఉండదు, ప్రాణం పోయినా వెనుకకు పోం. అది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అందుకే నా ఎన్నికలు నన్ను గెలిపించారు మీరు. ఇవాళ మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఇవాళ పెద్ద ఎన్నికలు, ఇంకా ఇవి మనమేమో అసెంబ్లీ నేను నిలబడ్డది మన హైదరాబాదు మన రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు ముఖ్యమంత్రి నిర్ణయించేటి కేసీఆర్ గద్దె దిగిండు, రేవంత్ రెడ్డి గారు ఎక్కిండు మీ దయతోని. ఇవాళ మనకు ఢిల్లీలో ఉంది ప్రభుత్వం, భారతదేశాన్ని పరిపాలించేది ఢిల్లీ ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వంలో ఇవాళ 10 ఏళ్ల నుండి మోడీ ఉన్నాడు, బీజేపీకి సంబంధించిన మోడీ ఉన్నాడు. ఆయన 10 సంవత్సరాలు ఏం చేసిండో మీకు అందరు కూడా తెలుసు. ఏమన్నా మన సిర్పూర్కు ఒక్క రూపాయి వచ్చిందా, ఏమన్నా జరిగిందా ఇక్కడ అభివృద్ధి అంటే ఏమి లేదు. కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చింది. మన తెలంగాణ ఏర్పడేటప్పుడు రీఆర్గనైజేషన్ బిల్లులో ఉన్నాయి కూడా ఏమి చేయలే. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు మళ్ళా మాకు ఓటేయమని. ఆయన ఒకటి చేసిండమ్మా, ఏం చేసింది తెలుసా? 50 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ సంపాదించినటువంటి జాతీయ సంపద అంటే దేశ సంపద, రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, అదేవిధంగా మన షిప్ యార్డ్లు కావచ్చు, మైన్స్ కావచ్చు, విశాఖ ఉక్కు కావచ్చు, బిహెచ్ఈఎల్ కావచ్చు, అదేవిధంగా మన ఎల్ఐసి కావచ్చు, ఇలా లక్షల కోట్ల రూపాయల విలువ అన్నీ కూడా ఆయన మొత్తం ప్రైవేటైజ్ చేసి అదానీ అంబానీకి గుజరాత్ వాళ్ళకి అమ్ముకున్నాడు. ఇంకొకటి చేసిండు, ఏం చేసిండంటే గుజరాత్ వాళ్ళు 18 మంది ఎంతమంది? 18 మంది వ్యాపారవేత్తలు. వాళ్ళు ఏం చేశారు? ఇక్కడ లోన్ తీసుకున్నారు, బ్యాంకుల నుంచి పరదేశానికి పారిపోయినారు. ఎంత లోన్ తీసుకున్నారు? 15 లక్షల కోట్లు. ఎంత? మన తెలంగాణ బడ్జెట్ అంతా 5 అంతలు. 15 లక్షల కోట్లు అప్పు తీసుకుని బ్యాంకుల నుంచి పరదేశానికి పారిపోతే వాళ్ళని కాపాడుతుండ్రు. వీళ్ళు దేశభక్తులు. మోడీ దేశభక్తులు అంటే ఎట్లా దేశభక్తులు అయితే చెప్పండి. ఇవాళ నేను చెప్పదలుచుకున్న కాంగ్రెస్లో స్వాతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ కానుండి, జవహర్లాల్ నెహ్రూ కానుండి మరి జైలుకు పోయిండ్రు. ఇందిరాగాంధీ గారు దేశం కొరకు ప్రాణం అర్పించారు. ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్తో యుద్ధం చేసి పాకిస్తాన్ 2 దేశాలుగా విడదీసి మరి వెన్నుపూస ఇరిచిర్రు పాకిస్తాన్ది. ఇవాళ రాజీవ్ గాంధీ గారు దేశం కొరకు ప్రాణం ఇచ్చిర్రు. మరి ఇలా మోడీ ఫ్యామిలీలో, అమిత్ షా ఫ్యామిలీలో ఎవరైనా జైలుకు పోయినరా? ఎవరైనా స్వాతంత్రంలో పాల్గొన్నారా? పోనీ ఎవరైనా వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ప్రాణత్యాగం చేసినా దేశం కొరకు అంటే లేదు. వీళ్ళు దేశభక్తులు, కాంగ్రెస్ వాళ్ళు దేశద్రోహులు అంట. దేశం కొరకు ప్రాణం ఇచ్చినోడు దేశద్రోహులు అవుతారా? అంటే ఈ విధంగా మళ్ళీ ఓట్లు అడుగుతున్నాడు. ఇంకా ఒక విషయం మీకు చెప్పాలా, ఎందుకు అడుగుతుండు తెలుసా? ఈసారి 400 సీట్లు కావాలంట. ఎందుకయ్యా 400? మరి 272 అయితేనే మనకు గవర్నమెంట్ వస్తుంది కదా అంటే, లేదు రాజ్యాంగాన్ని మార్చేస్తారంట. మన ప్రియతమ నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేసి ఇవాళ ఎస్సీలకు, ఎస్టీలకు, మరి బీసీలకు, మరి అదేవిధంగా మైనార్టీలకు ఇస్తున్నట్టు రిజర్వేషన్లను తీసేస్తారంట. దీని కొరక మనం ఓట్లు వేయాల్సింది. ఇవాళ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, సిర్పూర్ గ్రామంలో ఎవరైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు బాగుపడ్డారు, వాళ్ళ పిల్లలు మంచి స్థానంలో ఉన్నారు, డాక్టర్లు అయిండ్రు, ఇంజనీర్లు అయిండ్రు, కలెక్టర్లు అయిండ్రు, ఆఫీసర్లు అయిండ్రు, లేకుంటే ఇంకో ఉన్నత స్థానంలో ఉన్నారంటే అది కాంగ్రెస్ కల్పించినటువంటి రిజర్వేషన్ ద్వారానే అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ మన జాతీయ అంటే మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తామంటున్నారు. మరి దాని కొరక మనము రిజర్వేషన్ ఉంచాలా? ఇంకా అవసరం ఉంటే ఇవాళ బీసీలు 55% ఉన్నారు. 55% ఉన్న బీసీలకు కుల జనగణన చేయాలి. కులాల వారీగా వాళ్ళ సెన్సెక్స్ మొత్తం లెక్క కట్టి వాళ్ళ స్థితిగతులు ఏమున్నాయి, వాళ్ళకి ఎంతమంది కుటుంబాలు చదువుకున్నారు, ఎంతమందికి ఎంత ఆదాయం ఉన్నది, ఎంతమందికి భూములు ఉన్నాయి, ఎంతమంది ఏం పని చేస్తున్నారు అని స్థితిగతులు కనుక్కొని వాళ్ళ జనాభా మీదకి వెళ్ళి వాళ్ళ అవసరం ఉంటే బీసీ రిజర్వేషన్ ఇంకా పెంచాలని చెప్పి రాహుల్ గాంధీ గారు కొట్లాడుతున్నారు. ఇలా మీరు గమనించండి తేడా. ఒకవైపు బీసీ రిజర్వేషన్ పెంచాలా, జనాభా ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతూ ఉంటే, ఇవాళ బీజేపీ పార్టీ ఏమంటుంది, మాకు జనగణన అవసరం లేదు, మరి ఉన్నదాన్ని మేము తీసేస్తాం, కానూన్ రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తా ఉన్నారు. మరి దాని కొరక మనము ఉన్న జాతీయ సంపద అమ్ముకోవడానికా, లేకుంటే ఉన్న ఉద్యోగాలు ఊడడానికి ఇవాళ మొత్తం ఉద్యోగాలు ఊడిపోయి అందరూ కూడా నిరుద్యోగులు అయిపోయారు. ఇవాళ మొత్తం ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. మరి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళు ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఇక మన అరవింద్ పోయినసారి అంటే కవిత అంటే పని చేయలేదని చెప్పి మనం కవితను తీసేద్దామని నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకుని ఏమైంది, అరవింద్ వచ్చిండు. అరవింద్ ఏమంటున్నప్పుడు నేను డి శ్రీనివాస్ కొడుకుని, మా నాన్నకు అన్యాయం జరిగింది కాంగ్రెస్లో టీఆర్ఎస్లో, నా ముఖం చూడు అంటే డి శ్రీనివాస్ ముఖం చూసి కొడుకు కోట్లు వేసినప్పుడు గెలిచినాక 5 ఏళ్ళు అయింది. అలా ఏమైంది, అరవింద్ ఏం పని చేసావంటే ఏం పని చేయలే. ఇవాళ అంటున్నాడు నా ముఖం చూడకూడదు, మోడీ ముఖం చూడరు అంటున్నాడు. అంటే మోడీ నిలబడ్డాడు. మేము అడుగుతా ఉన్నాం, ఎస్ అవసరం ఉంటే మోడీకి ఓట్లు వేస్తాము, ఆలోచిస్తాం. నువ్వు ఇక్కడ మోడీని ఇక్కడ నిలబడమనండి, ఇక్కడ మోడీ నిలబడ్డాడా? మీరు ఎవరికి అడుగుతున్నారు? అరవింద్ నిలబెట్టి మోడీ పేరు ఓట్లు అడుగుతున్నారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ, మేము గతంలో 6 గ్యారంటీలు చెప్పినాం. అంతకుముందు రైతులకు రుణమాఫీ చేసాం, వ్యవసాయానికి కరెంటు ఉచితంగా ఇచ్చినాం. ఇవాళ మళ్ళీ మేము 5 గ్యారంటీలు వస్తున్నాం. ఈ గ్యారంటీలలో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సిర్పూర్ గ్రామస్తులారా, మీకు అందరూ కూడా వినండి. ఉపాధి హామీ పథకం మన గుట్ట పని ఎవరు ప్రారంభించారు? సోనియా గాంధీ గారు ప్రారంభించారు. ఎందుకు ప్రారంభించారు? అది పేదవాళ్ళు ఎవరైతే భూమి లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు పంటలు, వ్యవసాయం పంటలు లేనప్పుడు వాళ్ళు 3 పూటల కడుపు నిండా అన్నం తినాలని చెప్పి వాళ్ళ ఉపాధి కల్పించారు 100 రోజుల పని. ఇవాళ ఆ రోజు 150 రూపాయలు ఉండే 10 ఏళ్ళ కింద, ఇవాళ ఎంత వస్తున్నది? ఇవాళ 150 రూపాయలని వస్తలేవు. ఆడ టెంట్ ఉంటలేదు, ఆడ నీళ్ళు ఉంటలేవు, గడపారు ఉంటే పావుడు ఉండదు, మెడికల్ కిట్ ఉండదు. ఇవాళ మళ్ళా రాహుల్ గాంధీ గారు మీరు అందరూ కూడా ఓట్లేసి ఇప్పుడు పార్లమెంట్లో మరి జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే రాహుల్ గాంధీ గారు మన ఇందిరమ్మ మన్మడు, ఇందిరమ్మ మన్మడు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు, ఈ మోడీ దిగిపోతాడు. అప్పుడు మీకు అందరు కూడా 400 రూపాయలు ఉపాధి హామీ కూలి ఎంత 400 చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. కాకపోతే ఎప్పుడు వస్తుంది అది? మన ప్రభుత్వం రావాలి, మీరందరూ ఓట్లేస్తే కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. మరి ఇంకా ఇక్కడ ఉన్న మహిళా సోదరు వాళ్ళందరూ కూడా మీకు అకౌంట్లో 1,00,000 రూపాయలు ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఇక్కడ భూపతి రెడ్డి చెప్తలేడు, లేకపోతే రేవంత్ రెడ్డి చెప్తలేడు. రాహుల్ గాంధీ గారు అంటే ఎవరు? ఇందిరమ్మ మనమడు, అది మాట తప్పరు. ఇవాళ మహిళల ప్రతి ఒక్కరికి ప్రతి సంఘానికి 10 లక్షల రూపాయల మితిలేని రుణం ఇస్తామని చెప్తా ఉన్నాం. వ్యవసాయదారులకు ఇవాళ రైతు బంధు పేరు మీద 5,000 ఇచ్చి కేసీఆర్ ఏం చేసిండు? పనిముట్లకు సబ్సిడీ తీసేసిండు, డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ తీసేసిండు, ఫర్టిలైజర్కి సబ్సిడీ తీసేసిండు, సీడ్ మీద సబ్సిడీ తీసేసిండు, ఏమీ లేదు, పంట బీమా తీసి పారేసిండు. ఇవాళ మేము అంటున్నాం ఎకరానికి 7,500 అంటే 2 పంటలకు 15,000 ఇస్తామంటున్నాం. అది కూడా ఎవరికి ఇస్తాం? నిజమైన రైతులు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకే ఇస్తామని చెప్తా ఉన్నాం. మరి ఇంతకుముందు కేసీఆర్ ఏం చేసిండే? గుట్ట పొలాలకు ఇచ్చిండు, పెద్ద పెద్ద రైతులకు 100 ఎకరాల పొలాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, హైదరాబాద్లో ఉండి వ్యవసాయం చేసుకున్న వాళ్ళకు కూడా ఇచ్చిండు. కాబట్టి నికాసైన రైతును అది కూడా కౌలు రైతు కూడా ఇస్తామని చెప్తా ఉన్నాం.
అందుకని ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి. సిర్పూర్ గ్రామము పెట్టింది పేరు వ్యవసాయానికి, సిర్పూర్ గ్రామం పెట్టింది పేరు మరి మాట మీద నిలబడతారు, వాళ్ళు న్యాయంగా ఉంటారు, ఒక్క మాట మీద ఉంటారు, ప్రేమతో ఉంటారు. మరి మీరు నిజంగానే నాకు ప్రేమతోని నా మీద ఉన్న నమ్మకంతో ఇలా నాకు భారీ మెజారిటీ ఇచ్చిండ్రు ఈ గ్రామంలో. మీకు అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా సిర్పూర్ గ్రామాన్ని అన్ని రంగాలలో మేము అభివృద్ధి చేస్తాం. ప్రత్యేకంగా నేను వచ్చిన 3-4 నెలలనే దగ్గర దగ్గర 20 లక్షల ఫండ్ ఇచ్చిన, స్కూల్కి కొన్ని ఇచ్చినాము, ఇక్కడ సీసీ రోడ్స్ ఇచ్చినాము, ఇంకా కొన్ని ఎస్డిఎఫ్లో ఇంకో 10 లక్షలు శాంక్షన్ అయినాయి. ఈ ఎన్నికల కూడగానే పనులు మొదలు పెడతాం. అదేవిధంగా ఇక్కడ మాటుకాలు అన్నారు, మాటు వాళ్ళు కూడా ఆల్రెడీ నేను ప్రపోజల్స్ పెట్టినాం, ఖచ్చితంగా ఆ మాటుకాలు కూడా బాగా చేస్తాం. ఇంకా ఏదన్నా చేసి పెడతాం. మీరు ఒకటి గ్రహించండి దయచేసి, మీ దయతోనే 5 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటుంది. ఇవాళ 5 ఏళ్ళు ఏదైనా మేమే చేయాలా. ఇలా ఎలక్షన్ తర్వాత బీజేపీ రాడు, టీఆర్ఎస్ రాడు, వాళ్ళు లేరు, అధికారంలో లేరు ఇక్కడ. కాబట్టి ఏదున్నా తెల్లారిగా మహిళలకు 10 లక్షల రూపాయలు రుణమన్నా, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కావాలన్నా, మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి మనకు. గతంలో కేసీఆర్ ఎన్ని చెప్పిండు మాటలు ఏమైందో మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ 3500 ఇండ్లు ప్రతి కాన్స్టిట్యున్సీకి మనం 22,000 కోట్లు బడ్జెట్లో పెట్టుకుని ఇలా శాంక్షన్ చేసుకున్నాం. ఈ ఎన్నికల కోడ్ కాగానే ఖచ్చితంగా మీ సిర్పూర్ కూడా ఇండ్లు వస్తాయి. 5 ఏళ్లలో ఈ సిర్పూర్లో అందరికీ ప్రతి ఒక్కరికి మీ సొంత జాగాలలో ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టిస్తాం. ఒకవేళ ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇప్పిస్తాం. అది కాంగ్రెస్ పార్టీ. అందుకనే మేము ఏమంటారు, ఏం చేయాలన్నా మేమే 5 ఏళ్ళ ద్వారా, ఇంకెవరు రారు. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రజలు మీరందరూ దయ తెలిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తాం, లేకుంటే అది మీ ఇష్టం. కానీ అందుకని 5 ఏళ్లలో ఏం చేయాలో మేమే చేస్తాం. కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం కేంద్రంలో కూడా మన అధికారం వచ్చిందనుకో, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇంకా మనకు ఎక్కువ వస్తుంది లాభం. ఇలా రైతుల రుణమాఫీ చేయాలంటే బ్యాంకులు ఒప్పుకోవాలి, మాట్లాడుతూనే ఒప్పుకున్నారు, కానీ కేంద్రంలో అధికారం ఉంటే ఈజీ అవుతుంది. అదేవిధంగా మీకు పంట గిట్టుబాటు ధర అంటున్నాం. ఇలా చెప్తున్నారు 2200 అని, ఏమో ఎక్కడన్నా అమ్ముకోవచ్చు, ఎంతకన్నా అమ్ముకోవచ్చు. ఇలా ఒక రైస్ మిల్లర్ వచ్చి నీకు 1500 వడ్లు కొంటా అంటే మన మీద ఏమైనా కేసు అవుతుందా? కాదు. అందుకని రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర చట్టబద్ధ చేయాలంటున్నాం, మనం పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటున్నాం, దానికి మోడీ ఒప్పుకుంటలేడు. ఇట్లా ఇవన్నీ కావాలంటే బీసీ జనగణన కావాలన్నా కానీ, మరి పంట బీమా కావాలన్నా కానీ, మరి పంటకు గిట్టుబాటు ధర మనం కావాలంటే, చట్టబద్ధత కావాలంటే, ఇవన్నీ కూడా మనకు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఏది ఈ ఉపాధి హామీకి 400 కావాలంటే కూడా, మరి ఇవన్నీ కావాలనంటే ఏం కావాలా? మీరు కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. అక్కడ ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే అవుతుంది. కాబట్టి మీరు దయచేసి 13వ తారీఖు నాడు మళ్ళొకసారి జీవన్ రెడ్డి గారు, ఈయన అన్ని గ్రామాలు తిరగలేడు కాబట్టి ఆయన తరఫున నేను వచ్చిన, నన్ను గెలిపించినట్టే ఇంకా అంతకంటే ఎక్కువ భారీ మెజార్టీతో నేను గెలిపిండి. ఈయన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా కూడా పనిచేసిండు, అడ్వకేటు. ఒక చదువుకున్న వ్యక్తికి, సీనియర్ వ్యక్తిని మనం పార్లమెంట్లో పంపిస్తే మన కొరకు కొట్లాడతాడు. ఇలా మనకు మీకు అందరూ కూడా ఇంకా చెప్పదలుచుకున్న చాలా మంది యువకులు ఇక్కడ అపోహలు ఉన్నారు. మన కేసీఆర్ కూడా గట్లనే అన్నాడు, సోషల్ మీడియాలో మేనేజ్ చేసి 100 సీట్లు వస్తాయి, 100కు 10 తక్కువనే రావన్నాడు. ఏమైంది? కొడితే 30 రాలే. ఇవాళ మోడీ గారికి కూడా బీజేపీకి కూడా 200 దాటలేవు. వచ్చేది ఇండియా కూటమి. కాబట్టి ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు సీనియర్ మోస్ట్ లీడర్ కాబట్టి ఈయన కేంద్రంలో మంత్రి కూడా అవుతాడు. మనకి ఏదంటే అది కూడా పని కూడా కేంద్రం నుండి కూడా ఈజీగా అవుతుంది. ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో నేనుంటా, అక్కడ పార్లమెంట్లో జీవన్ రెడ్డి గారు మంత్రి అయితే మనకు అన్ని రంగాలలో మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి కోరుకుంటూ మరి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.